సో నిజామాబాద్ జిల్లాకు ఆ, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గారు వచ్చిన తర్వాత మరి ఈ సమస్య పైన మరి పరిష్కారం ఏమైనా వచ్చే అవకాశం ఉందా అనే దానిపైన పూర్తి స్థాయిలో చాలామంది ఇవాళ ఆ, వేచి చూస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో యోగితా రాణా గారు ఆ, నిజామాబాద్ జిల్లా ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలకు చాలా మంచి సుపరిచితురాలుగా ఆ, తను పేరు సంపాదించుకుందని చెప్పేసి కూడా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఎవరైతే ఆ, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆ, పాఠశాలలు శిథిలావస్థలో ఉన్నా కూడా, దాంతోపాటు ఆ, ఏవైతే ఆ, జిల్లాల వారీగా ఉన్నటువంటి పాఠశాలలో ఆ, మరి ఆ, ఉపాధ్యాయులు కరెక్ట్ టైంకి వస్తున్నారా లేదా, దాంతోపాటు కరెక్ట్ షెడ్యూల్ అనేది వాళ్ళు ప్రాపర్గా ఫాలో అవుతున్నారా లేదా, డైరీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అనే ఒక దాదాపు ఒక పది నుంచి పద్దెనిమిది ఆ, అంశాలపైన అయితే పూర్తి స్థాయిలో తను ఆ, పర్యవేటన అయితే చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఎవరైతే ఎమ్మెల్యే గారి పిఏగా చలమనవుతున్నటువంటి గడ్డం శ్రీనివాస్ గారికి మరి ఆ, షాక్ ఏమైనా తగిలే అవకాశం ఉందా? ఎందుకంటే విద్యాశాఖ కార్యదర్శి నిజామాబాద్ జిల్లాకు వచ్చిన తర్వాత మరి దీనిపైన వెయిట్ పడే అవకాశం ఉందా? దాంతోపాటు ఒకవేళ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని తుంగలో తొక్కి ఆ, వీళ్ళు పర్సనల్ పిఏగా చలామణి కావడం, దాంతోపాటు ఎవరైతే రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి గారైనా ఆ, తను చెప్పుంటే బాగుండేది అని చెప్పేసి కూడా చాలామంది అంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక రెడ్డి అనే ఒక ఫీలింగ్తోని పర్సనల్ పిఏగా తన్ని నియమించుకున్నారు.